కేవీ సుబ్బారెడ్డి అశోక్ ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు తీసుకోవాలని దూపాడు గ్రామ ప్రజలు మరియు cpm పార్టీ ఆధ్వర్యంలో కాలేజ్ ఎదుట దీక్షలు ప్రారంభించిన cpm పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు G Ramakrishna. K V Subbareddy engineering college, Ashok women's engineering college ఎదుట దీక్షలకు cpm పార్టీ మండల నాయకులు కె మధు అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా cpm పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు జి రామకృష్ణ, cpm పార్టీ మండల కార్యదర్శి ఏ కృష్ణ హాజరై మాట్లాడుతూ కల్లూరు మండలం దూపాడు గ్రామంలో సుమారు మూడు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. దూపాడు గ్రామానికి కార్పొరేషన్లో విలీనం చేశారు. కానీ కనీస సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎటువంటి సమయంలో కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, అశోక మహిళా ఇంజనీరింగ్ కాలేజీల బాత్రూంలో నీళ్లు, టాయిలెట్స్ నీళ్లు హంద్రీ నదిలోకి వదిలి కలుషితం చేసి గ్రామ ప్రజలను పూర్తిగా అనారోగ్యాల పాలు చేస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ ప్రజలు నిత్యం వాంతులు, విరేచనాలు, విషజ్వరాలు బారిన పడి అనారోగ్యం పాలవుతున్నారు. భయభ్రాంతులకు గురవుతూ ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై అనేక మార్లు అధికారులకు విజ్ఞాపన చేసినప్పటికీ స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు కల్లూరు మండలం దూపాడు గ్రామంలో మురుగునీటి నుండి ప్రజలను కాపాడాలని చెప్పేసి కోరుతూ cpm పార్టీ మరియు దూపాడు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో సామూహిక దీక్షలు ప్రారంభించడం జరిగింది. కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, అశోక్ మహిళా ఇంజనీరింగ్ కాలేజీల టాయిలెట్లు, బాత్రూముల నీళ్ళన్నీ కూడా మొత్తం హంద్రీ నదిలో నీళ్లు వదులుతున్నారు. ఈ నీళ్లు, మురికి నీళ్ళన్నీ కూడా హంద్రీ నదిలో వదలడం వల్ల మంచినీరంతా కూడా కలుషితం అవుతుంది. అక్కడే రింగు బావి ఉంది. ఆ రింగు బావిలో కలిసి ఈరోజు పైప్ లైన్ల ద్వారా ట్యాపులకు నీళ్లు రావడం, ఆ నీళ్లను గ్రామ ప్రజలు తాగడం, తద్వారా వాంతులు, విరేచనాలు, విషజ్వరాల బారిన పడి దూపాడు గ్రామ ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు ఈ సమస్య పైన సంబంధిత అధికారులకు, అంటే తహసీల్దార్కు, ఆర్డీఓకు, ఎండిఓకు, అదేవిధంగా ఈ మధ్యకాలంలో పోయిన సోమవారము జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన సందర్భంగా ఆయన సానుకూలంగా స్పందించి ఇరిగేషను, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులను వెంటనే మీరు విచారణ జరపాలి, నివేదిక ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ఆజ్ఞాపించాడు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అధికారులు స్పందించలేదు, ఎటువంటి విచారణ చేపట్టలేదు. అంటే కారణం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. కానీ ఇక్కడ కార్పొరేట్ కాలేజీల వాళ్ళ యొక్క ధన ప్రభావంతోనే లేదంటే అనేక మందిని ప్రలోభానికి గురయ్యా మరి ఏమిటో కానీ కారణమేమో తెలియడం లేదు. కానీ ఇంతవరకు నివేదిక ఇవ్వకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైన విషయం. అట్లాగే గ్రామానికి ఈ యాజమాన్యం వాళ్ళు ఏదో ఫిల్టర్ వాటర్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారంట. మీ ఫిల్టర్ వాటర్ ఎవరికి కావాలా? స్వచ్ఛమైన నీళ్లు. ఈరోజు హంద్రీ నదిలో చాలా స్వచ్ఛమైన నీళ్లు ఉన్నాయి. ఆ రింగు బావి ద్వారా కనుక నీళ్లు వస్తే కనుక చాలా మంచి నీళ్లు. ఆ మంచి నీళ్లు వదిలిపెట్టేసేసి ఈరోజు మీ యొక్క ఫిల్టర్ వాటర్ కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఆ గ్రామ ప్రజలకు ఏం దుర్గతి పట్టింది? ఈరోజు మీరు ఇచ్చే నీళ్ల కోసం ఎదురు చూడాలా? ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు మానేస్తారో తెలియదు. కాబట్టి మీ మీద ఆధారపడాల్సినటువంటి అవసరము ఆ ప్రజలకు ఏమిటి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి మేము మేము కోరేది ఏమంటే ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం సానుకూలంగా స్పందించాలి, వెంటనే సమస్యను పరిష్కారం చేయాలి, మురికి నీటిని ఆ రింగు బావిలో కలవకుండా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రేపు దీక్షలు కొనసాగుతాయి. సోమవారం రోజు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడి చేయాలని చెప్పేసి తలపెట్టినాం. కాబట్టి అంత దూరం పోకుండా మేము శాంతియుతంగా పోరాడుతున్నాం, శాంతియుతంగా అడుగుతున్నాం గ్రామ ప్రజలందరి తరఫున. కాబట్టి సమస్యను సానుకూలంగా పరిష్కారం చేసే దిశగా ఉన్నతాధికారులు, సంబంధ అధికారులు ఆలోచించాలా, సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఒకవేళ మీరు కనుక సమస్యను ఇట్టే నాంచి ఇంకా కాలయాపన చేసినట్టయితే కనుక తహసీల్దార్ కార్యాలయం ముట్టడి అనంతరం మొత్తం కూడా రోడ్డునంతా కూడా దిగ్బంధనం చేస్తాం. రాజకీయాలతో సంబంధం లేకుండా గ్రామ ప్రజలందరినీ కూడా సంఘటితంగా అందరినీ కూడా ఈ ఉద్యమంలోకి, పోరాటంలోకి తీసుకుని వస్తాం. రాజకీయాలతో సంబంధం లేకుండా కేవలం ఒకటే ఒకటి మంచినీళ్లు కావాలి అనే లక్ష్యంతో అందరినీ ఐక్యం చేస్తాం. కాబట్టి సానుకూలంగా అధికారులు స్పందించాలి, సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.